Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన వంటకం వచ్చేసి వంకాయ ములక్కాయ విత్ మసాలా అండి. మసాలా అంటే మరి మనం అన్ని వేసేయమండోయ్, మన వంటకాల్లో ఎప్పుడు కూడా మసాలా తక్కువగానే ఉంటుందండి. సో ఆ ప్రాసెస్ ఏంటనేది ఈరోజు చూసేద్దాం. ముందుగా ఒక 3 ఉల్లిపాయలు, 4 టమాటాలు, ఒక 3-4 పచ్చిమిర్చి, ఒక పావు కిలోన్నర అంటే అరకిలోకి తక్కువ అండి వంకాయలు, ఒక 2 ములక్కాయలు మనం తీసుకోవాలి. ఎట్లయితే అన్ని పేస్ట్ చేసుకోవాలండి. అన్ని అంటే అన్ని కాదు, ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసుకోవాలి. సో కొంచెం కొత్తిమీర, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఇవన్నీ కూడా మనం ముక్కల కింద చేసి రెడీ పెట్టుకోవాలండి. వంకాయలతో సహా. వంకాయలు ఉప్పు కలిపిన వాటర్లోనే వేయండి, అప్పుడే కండ్రెక్కవ అనమాట. సో ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని మనకి కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. అంటే కొంతమంది ఆయిల్ ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. నా అంచనా ప్రకారం అయితే ఇందులో నేను 4 స్పూన్ల ఆయిల్ అయితే వేసానండి. సో ఈ ఆయిల్ వేడెక్కంగానే 2 రెమ్మల కరివేపాకు, అట్లాగే 4 పచ్చిమిర్చి అయితే వేసేసుకొని ఇవి కొంచెం వేగేంత వరకు ఉంచి, వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, సో అదైతే వేసేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది మనకి ఎలా తెలుస్తుంది, వేగటము ముక్కలైతే తెలుస్తుంది కదా అని మీరు అనుకోవచ్చు. సో ఇప్పుడైతే అర స్పూన్ పసుపు వేసేసి ఈ ఉల్లిపాయ పేస్ట్ కి సరిపడా సాల్ట్ వేద్దామండి మగ్గటానికి. సో ఉల్లిపాయ అనేది మనకి ఎలా వేగుతుందో తెలుస్తుంది అంటే, ఇది కూడా గోల్డ్ కలర్ లోకి వచ్చి మూకుడికి అంటే కళాయికి అడుగంటుతుందండి. సో అప్పుడు మనకి అర్థమైపోతుంది ఉల్లిపాయ పేస్ట్ అనేది వేగింది అని. అప్పుడు మనం ఈ టమాటా పేస్ట్ అనేది వేసేసుకోవాలి. ఇది కూడా మనకి ఎలా తెలుస్తుంది అని మీరు అనుకోవచ్చు, కానీ ఇప్పుడే మనం ములక్కాయ ముక్కలైతే వేసుకోవాలి. ఎందుకంటే ఆ టమాటా మగ్గినప్పుడే మనకి ఈ ములక్కాయ ముక్క అనేది మగ్గుతుందండి. ఈ ములక్కాయ ముక్క ఎప్పుడైతే మగ్గింది అని మనకు అనిపిస్తుందో టమాటా కూడా అప్పుడే మగ్గినట్టు మనకు అర్థమవుతుంది అనమాట. సో ములక్కాయ మీద గరిటె పెట్టి నొక్కితే మెత్తగా ఉంటుందండి. అప్పుడు మనకి టమాటా పేస్ట్ కూడా వేగిపోయింది అని అర్థం. సో ఇప్పుడు మనం మూత పెట్టేసి దీన్ని ఒక పావు గంట సిమ్ములోనే వదిలేయండి. అంటే మరీ సిమ్ము కాదు, అలాగని మరీ మీడియం కాదు, ఆ రెండిటికి మధ్యలో ఉండాలన్నమాట. సో ఇదిగోండి మనకి ఇట్లయితే రెడీ అవ్వాలి కూర. ఇది కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. సో మనకి టమాటా, ఉల్లిపాయ అంటే ములక్కాయ అయితే ఈ రకంగా మగ్గిందండి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. వంకాయ ముక్కలు మనం ఉప్పులో కలిపిన వాటర్లో ఉంచబట్టి కండ్రెక్కకుండా ఉంటాయండి, అది గమనించగలరు.
సో ఇప్పుడే వంకాయ ముక్కలు వేసినప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. అదే మీరు బయట నుంచి తెచ్చుకున్న ప్యాకెట్లు అయితే గనక 5 రూపాయల ప్యాకెట్లు 2 వేసుకోండి. మనం ఇంట్లో తయారు చేసుకునేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి, అంటే క్వాలిటీగా చేసుకుంటాం కాబట్టి ఒక స్పూన్ అయితే వేసుకోండి. బయట నుంచి తెచ్చుకున్న 5 రూపాయల ప్యాకెట్లు అయితే 2 వేసుకోండి. ఇప్పుడే వంకాయలకు కూడా సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. సో ఈ రెండు బాగా తిప్పేసుకున్న తర్వాత మొత్తం కూర అంతా స్ప్రెడ్ అవ్వాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. సో ఇవి బాగా తిప్పేసుకున్నాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి స్టవ్ అనేది. అప్పుడు మనకి వంకాయ అనేది చక్కగా మగ్గుతుందండి. అంటే ములక్కాయ మీద వంకాయ చాలా ఫాస్ట్ గా మగ్గిపోతుంది అనమాట. అందుకని మనం ఎప్పుడైనా ములక్కాయ ఫస్ట్ వేసుకోవాలి, తర్వాతే వంకాయ వేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక పావు గంట వదిలేద్దాము. సో ఇదిగోండి, పావు గంట తర్వాత వంకాయ అయితే మనకి ఇట్లా మగ్గిందనమాట. అట్లాగే ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో వంకాయ అనేది. ఇప్పుడే కారం కూడా వేసేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మన ఛానల్లో మరెన్నో వంటకాలు ఉన్నాయండి. సో కారం అయితే 2-3 స్పూన్లు వేసుకోండి, అంటే మీరు తినగలిగే అంత కారం. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. నేనైతే 3 స్పూన్లు వేసానండి. సో ఈ కారం కూడా కాస్త మొత్తం కూర అంతా స్ప్రెడ్ అయ్యేంత వరకు చిన్నగానే తిప్పండి. మరీ మీరు గట్టిగా తిప్పేసిన వంకాయ అనేది నలిగిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను అర లీటర్ వాటర్ అయితే పోసానండి. ఇప్పుడు కూరని కరెక్ట్ గా చక్కగా తిప్పండి, ఎందుకంటే ఈ వాటర్ లో వంకాయ మనం ఎంత తిప్పినా కూడా నుజ్జవదనమాట. సో అందుకని వాటర్ పోసిన తర్వాత తిప్పండి. కారం కూడా చక్కగా స్ప్రెడ్ అయ్యిద్ది కూర అంతా కూడా. సో మన ఛానల్లో ఇంకా ఎన్నో వంటకాలు ఉన్నాయండి. మీకు టైం ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. ఇదిగోండి గ్రేవీ అయితే ఇలా ఉంటుంది కదా, కానీ ఇట్లా వాటర్ పోసిన తర్వాత కూడా మీరు ఒక్క 10 నిమిషాలు వదిలేశారంటే మంచిగా వస్తుందండి. చాలా మంది కొత్తిమీర లాస్ట్ లో వేస్తారు, నేను మాత్రం ఒక 5-10 నిమిషాల్లో దింపుతాననగా వేస్తానండి. ఎందుకంటే కూరలో కలిసిపోవాలి, అది ఏరి పడేసేటట్టు ఉండకూడదు. మేము కొత్తిమీర అంతగా తినమండి, సో అందుకని టేస్ట్ కోసం కొత్తిమీర వేస్తానన్నమాట. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు వండిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చింది అనేది నాకు ఒక్క కామెంట్ చేయండి. సో మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటాను అనమాట.
మన ఛానల్లో ఉన్న ప్రతి వంటకం కూడా మసాలాతో ఉన్నటువంటి వంటకాలు, చాలా తక్కువ మసాలాలండి. హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో ఎక్కువ మసాలాలు నేను ఏ కూరలో కూడా వేయను, చాలా సింపుల్గా ఉంటాయి కూడా కూరలు. మరో వంటకంతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.